మెల్లగా మెల్లగా మా పిల్లలు, పిల్లలు, పిల్లలు.
ఉంది సార్.
చైర్మన్ సాబ్, మీరు కూడా రండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి దామోదర రాజనరసింహ గారికి అందరం కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో రోజుల క్రితం వేసిన రోడ్డు, సార్ ఉన్నప్పుడు, డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు వేసిన రోడ్డు, మళ్ళీ ఇప్పుడు ఈ దీనికి మోక్షం కలిగింది. గుంతలు కూడా బాగా అయినుండే.
మా ఊరి గ్రామస్తులు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు మేము ప్రచారానికి వచ్చినప్పుడు సారు మేము అన్నీ ముంగడ పెట్టినాం. కొన్ని పనుల గురించి అన్నీ అడుగుతారు కానీ ఇంకొకటి అడుగుతలేరు. ఏంది ఏంది అని అడిగితే మేము పరిచయం అయినాం. ఏంది అడుగు ఏంది అడుగుమంటున్నాను. మీరు డాంబర్ రోడ్ కావాలి, మీకు చాలా అధ్వానంగా ఉంది. నేను గెలిచిన మొట్టమొదటిసారి నేను మీకు రోడ్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట ఈ రోజు నెరవేర్చిండు. ఆయనకు కృతజ్ఞత తెలుపుతున్నాం.
జై దామన్న, జై కాంగ్రెస్.